The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
హలో.
ఒక నిమిషం అమ్మ, మీకు అన్ని వివరిస్తారు. పాస్టర్ గారు, ఆ రోజు మీరు పాస్టర్ గా పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు మీరు చేశారు పాస్టర్ గా.
అవునయ్యా.
ఆ,
అవును.
తర్వాత నేను మీకు యేసు ఎట్లా దేవుడు అవుతారండి, ఎట్లా అని మేరీతో ఎవరితో కన్నదని చెప్పి నేను మిమ్మల్ని అడిగేసరికి ఆ ఒక్క క్వశ్చన్ తోటి మీరు ఆలోచించి యేసు తండ్రి ఎవరు, మే- మేరీ భర్త ఎవరు, వీరిద్దరు ఒకటే అంటే మీరు సమాధానం చెప్పలేక, ఆ, మీరు ఈ
అవునయ్యా. అవును. నేను సేవ చేశానయ్యా.
ఇగో ఆ, అన్- అన్- అన్న
ప్రశ్నకు సమాధానం చెప్పలేక మీరు పాస్టర్ వృత్తిని వదిలేశారు, అవునా కదా
వదిలేసి.
ఒకటే ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఆ! అమ్మ చెప్పండమ్మా.
మనం పన్నెండు పన్నెండు మాట్లాడొద్దన్న.
సార్? అది మీరు ఇది మేడం తోటి మాట్లాడుతున్నాను సార్, మనం ప్రేమపూర్వకంగా
ఇప్పుడు ఒక నిమిషం ఆగన్నా.
నేను మ ఆ!
మాట్లాడుకుందామండి.
నేను మాట్లాడతానండి ప్రవీణ్ గారు.
నువ్వు అదే నువ్వు నువ్వు ఇగో నువ్వేం కోపం కాకన్నా, నేను కూడా కోపం గాను.
అయ్యయ్యో!
ఇప్పుడు నీ ఇష్టం నీది, నువ్వు నమ్మ.
లేదమ్మా. లేదమ్మా.
ఇప్పుడు అట్లా కాదన్నా దేవుడు.
లేదు తల్లి. మేము అలా కోప్పడే వ్యక్తులం కాదమ్మా.
ఆహా,
నేను క్రిస్టియన్ మతం నుంచి వచ్చాను కాబట్టి ప్రేమ అంటే ఏందో నాకు తెలుసు.
అన్న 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 ఒక్క నిమిషం ఆగు.
ఆ! చెప్పమ్మా. చెప్పమ్మా.
ఇప్పుడు యేసు ప్రభు ఆయన పరిశుద్ధుడు కాకపోతే పరలోకం మనుషులు చూస్తుండగా ఎట్లా పైకి ఎత్తబడతాడన్న ఆయన?
ఏలియా కూడా ఎత్తే ఎత్తబడ్డాడు.
ఆయన పాప.
ఏలియా కూడా ఎత్తబడ్డాడు కదమ్మా శరీరంతోటి. హనోకు కూడా ఎల్ల ఎల్ల అమ్మమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పనీయండమ్మా.
ఆ, చె-
అప్పుడు యేసు ఒక్కడే పరలోకం వెళ్ళలేదమ్మా.
ఆ,
హనోకు, ఏలియా పాత నిబంధన వెళ్ళారు. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. శరీరధారిగా రథ అగ్ని రథం వచ్చి ఎత్తుకుపోయింది వాళ్ళని.
ఉమ్.
యేసు ఒక్కడే పరలోకం వెళ్ళాడు అనుకో, ఖచ్చితంగా మీరు చెప్పినట్టు నిజంగా ఒప్పుకోవాలి మనందరం కూడా దేవుడు అని చెప్పి. పరలోకం చాలా మంది వెళ్ళారు. ఇంకా మీ డౌట్ ఏమైనా ఉందా అమ్మా?
ఆహా కాదన్న, శరీరధారికి వెళ్ళిర్రా వాళ్ళు?
ఆ! అవును. ఏలియా వెళ్ళాడమ్మా శరీరధారిగా. నేను పాస్టర్‌ని, మీరు నేను అబద్ధం చెప్తే మళ్ళీ మీరు మీ పాస్టర్ గారిని కనుక్కొని నాకు కాల్ చేయొచ్చు. ఇద్దరు వెళ్ళారు శరీరధారిగా పరలోకం పాత నిబంధనలో. ఏలియా ఏలియా ఒకడు, ఇంకోడు హనోకు, అతని పేరు ఏదో గుర్తులేదు. రెండో అతని పేరు మర్చిపోయాను నేను. ఇద్దరు ఏలియా మాత్రం కంపల్సరీ అగ్ని రథం వచ్చి తీసుకెళ్తున్నా అతన్ని.
ఆహా.
ఆ! చెక్ చెక్ చేసుకోండి అమ్మా, చెక్ చేసుకోండి.
అంటే అంటే ఇప్పుడు యేసు ప్రభు దేవుడు కాదు మన, మరి ఎవరు దేవుడు అన్న?
అమ్మా నేను ఒక్కటి అడుగుతాను చెప్పండి. మీరు గనక ఆ రిఫరెన్స్ చూపిస్తే ఒక్కటే మాట.
ఆహా, ఆహా. ఇప్పుడు ను- నువ్వు చెప్పినట్లు కాదన్న.
యెహోవా ఉండండమ్మా. మీరు నా ప్రశ్న ఒక్కసారి వినకుండా నా మాటకు అడ్డు రాకండి. నన్ను అడిగే ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను.
ఉమ్.
పాత పాత నిబంధన ఐడియా ఉందమ్మా? చదివారా మీరు? బైబిల్ చదివారా?
ఆ చదువుతామన్న, మేము చదువుతాం, తెలుసు మాకు.
సరేనమ్మా. దేవుళ్ళొక దేవుడు యెహోవా అనే దేవుడు నా ముందు గాని నా దాని తర్వాత గాని ఏ దేవుడు నిర్మించబడలేదు.
ఆ, ఆ,
ఈ మాట చెప్పింది ఎవరమ్మా? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఆ, లేదు, నువ్వు చెప్పు.
ఆ, ఇది పాత నిబంధనలో ఉంటదమ్మా. యెహోవా స్వయంగా చెప్పుకుంటాడు, నేనే దేవుణ్ణి, నన్ను పూజించాలి, నన్ను తప్ప వేరే వాళ్ళని మీరు పూజించొద్దని స్పష్టంగా చెప్పాడు.
ఉమ్,
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు నేనే దేవుణ్ణి నన్ను పూజించాలని. ఖురాన్ అల్లా ఖురాన్లో చెప్పాడు నేనే దేవుణ్ణి నన్ను పూజించాలని. నేను ఒక్కటే మాట్లాడుతున్నా, కొత్త నిబంధనలో యేసు ఎక్కడైనా నేను దేవుణ్ణి నన్ను పూజించని ఎక్కడైనా ఒక్క వచనం మీరు చూపిస్తే ఈ మూడవ ఈ గ్రంథ ఈ ఏహుని యెహోవాని ఆ బైబిల్ని సారీ ఆ భగవద్గీతని ఖురాన్ని మూడు పక్కన పెట్టేద్దాం. మరి మీరు కనుక నాకు ఒక్క రిఫరెన్స్ చూపించగలిగితే, మీ పాస్టర్ గారు ఎవరు చూపించినా పర్లేదు.
నే నేను కూడా యేసుప్రభును వదిలేద్దాం అనుకుంటున్నా. ఏ దేవుడు నిజమైన దేవుడు మీరు చెప్పండి. మనకు ఏ- ఏదైనా గాని ఇప్పుడు మనకు నిజమైన దేవుడే కావాలి.
ఆ,
ఇప్పుడు దేవుడు లేనిదైతే లోకం ఉండదు. ఇప్పుడు ఏదో ఒక ఏదో ఒక ఆహా, ఇప్పుడు ఏదో ఒక శక్తి లేనిదైతే ఈ ప్రపంచం ఉండదు.
సరేనమ్మా, నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను చెప్పండి. అదే అదే చెప్తున్నానమ్మా.
ఆ
ఉండదు అమ్మా, నేను చెప్తున్నానేనండి. ఇప్పుడు మీరు దేవుడు లేకుండా మీరు బతకగలరా లేరా?
ఆ ఉమ్.
ఫస్ట్ నేను అడిగిన దానికి స్ట్రైట్ గా సమాధానం చెప్పండి.
ఆహా బ్రతకం.
దేవుడు అనే పేరు మీరు ఎత్తకుండా జీవితాంతం మీరు బతకగలరా లేదా?
ఉమ్. లేదన్న బతుకం.
ఎందుకు ఆయన పేరు మనం ఎందుకు తలుచుకోవాలి? అసలు దేవుణ్ణి మనం ఎందుకు నమ్మాలి? ఫస్ట్ మీరు చెప్పండి దీనికి. ఇప్పుడు అమ్మ ఒక నిమిషం, నువ్వు యేసుని నమ్ముకున్నావు, నీకు రోగం వస్తుంది, నాకు రోగం వస్తుంది, నీకు భయంకరమైన జబ్బులు వస్తున్నాయి, నాకు వస్తుంది, మీకు యాక్సిడెంట్ అయితే నాకు యాక్సిడెంట్, మీకు దెబ్బ తగులుతుంది, నాకు దెబ్బ తగులుతుంది.
ఏంటిది? ఉమ్, ఉమ్,
దేవుణ్ణి నమ్మనోడికి అదే పరిస్థితి, దేవుణ్ణి నమ్మినోడికి ఇదే పరిస్థితి.
ఉమ్,
నీకు దేవుణ్ణి నమ్ముకున్నందుకు నీకు అప్పులు లేకుండా పోలేదు కదా.
ఉమ్. అంటే దేవుణ్ణి
మీ ఆయనకి నీకు కొట్లాటలు జరగచ్చు. అది నాకు నాకు పెళ్లి కాలేదు కానీ రేపు నాకు పెళ్లి అయితే మా ఆవిడకి నాకు కొట్లాటలు జరుగుతాయి.
అంటే అవన్నీ ఉండద్దా అన్న దేవుడు ఉంటే?
దేవుడు అంటే అవన్నీ ఉండకూడదు కదా. మరి యేసుని నమ్ముకున్నప్పుడు అవన్నీ ఉండకూడదు కదా.
ఏ-
ఇప్పుడు హిందూ ధర్మ సిద్ధాంతం అనుకోమ్మా, ఇది కర్మ సిద్ధాంతం.
మ- ఆ,
నీ కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్దని కర్మ సిద్ధాంతం నమ్ముతారు హిందువులు. ఎవరు కూడా దేవుడిని నమ్ముకుంటే మొత్తం కష్టాలు పోతాయి, అప్పులు పోతాయి, ఆ భార్యాభర్తలు సుఖంగా ఉంటారు, యాక్సిడెంట్లు అవ్వని అసలు లేనే లేదు.
ఆ, ఆ.
నీ కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్ది.
ఇదే, ఇదే, ఇదే,
నువ్వు కనుక అయ్యప్ప స్వామి మాలేసుకున్నా నీ మరణం వస్తే అయ్యప్ప స్వామి మాలని నువ్వు చనిపోతావు అని ఉంది.
ఇదే ఎడుకు. ఆ, ఆ, అట్లా కాదన్న, ఇప్పుడు నువ్వు చెప్పిన దేవుణ్ణి నేను నమ్ముకుంటా.
ఏమ్మా? ఆ, ఆ,
మరి నాకు ఒక ఇరవై ముప్పై లక్షల అప్పు ఉంది, అప్పు తీరిపోతుంది అంటే నేను నమ్ముతున్నా చెప్పు.
అమ్మా నేను నేను అదేనమ్మా చెప్తు, దేవుణ్ణి నమ్ముకుంటే హిందూ గ్రంథ అమ్మ అమ్మ నువ్వు అడిగావు నన్ను చెప్ప అమ్మ, నువ్వు నన్ను నువ్వు అడిగావు నన్ను చెప్పని.
చెప్పు మరి ఏ దేవుడు ఏ దేవుడు నిజమైన దేవుడు చెప్పు.
దేవుణ్ణి హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే అప్పులు పోవమ్మా. ఎక్కడ ఎవ్వరు కూడా ఆ మాట చెప్పరు నీకు.
ఆ,
హిందూ దేవుళ్ళని నమ్ముకుంటే ఏంటంటే నీకు మనసు ప్రశాంతత లభిస్తుంది.
మరి నువ్వు అన్-
అంతేగాని యేసుని నమ్ముకున్నందుకు నా కాలు వచ్చింది, చెయ్యి వచ్చింది, మూత వచ్చింది, ముక్కు వచ్చింది, ఎయిడ్స్ పోతే దొంగ సాక్ష్యాలు ఎక్కడైనా చూసావమ్మా హిందూ హిందువుల్లో మీరు చెప్పటం?
ఇగో అన్న అన్న ఇగో స- నువ్వు నువ్వు ఇష్టం లేకపోతే నువ్వు ఊకో అన్నా.
ఆ, ఆ,
నువ్వు నీ నీకు నీకు ఏ దేవుడు ఇష్టం ఆ దేవుణ్ణి వెంబడించు, నువ్వు నమ్మకు.
ఆ, అవును కాదమ్మా, యేసుని నమ్ముకుంటే ఉపయోగం మీరు చెప్పండి సార్.
కానీ ప్రజలకు అట్లా ఎందుకు చెప్తుర్రు మీరు?
ఇప్పటిదాకా నేను చెప్పే యేసుని నమ్ముకుంటే ఉపయోగం మీరు చెప్పండి.
నాకేం ఇగో నాకేం ఉపయోగం లేకున్నా సరే అన్న, ఏం ఉపయోగమే అవసరం లేదు ఆయన నుండి.
ఆ,
నాకే ఏది లాభం అవసరం లేదు, కానీ నాకు యేసు ప్రభువే కావాలి, నాకు ఆయనే కావాలి.
ఆ, ఆ. ఎందుకు కావాలి ఏంటి? మాకు తెలుసుకుంటాం కదా, మేము తెలుసుకుంటాం కదా, తప్పేం లేదు దాంట్లో.
ఉం. నువ్వు తెలుసుకో అన్న, మస్తు మ- మంచి మంచి మేధావులు నువ్వు తెలుసుకోవాలనుకుంటే.
అమ్మా ఇప్పుడు మీ దేవుడు, అమ్మా మీ దేవుడు సువార్త చెప్పన్నాడా లేదా?
నువ్వు మంచి మంచి మనుషులు అన్నా, నువ్వు తెలుసుకో అనుకుంటే, నువ్వు తెలుసుకోవాలనుకుంటే.
కాదు కాదు, ఆ, ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమన్నా ఇంటింటి ఉమ్.
నీకు బైబిల్ ఉంది, మంచిగా చదువుకో.
ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమన్నాడా లేదా?
బైబిల్ ఉందన్నా.
ఇంటింటికి వెళ్ళి సువార్త చెప్పమన్నాడా లేదా?
ఆ
మరి మాకు సువార్త చెప్పు, ఆయన ఎలానో దేవుడు చెప్పు, మేము తెలుసుకుంటాంగా.
నువ్వు నువ్వు తెలుసుకోవాలని అంటే మంచి మంచి పెద్ద పెద్ద పాస్టర్లు అన్న, మొత్తం వందల సార్లు బైబిల్ చదివిన పాస్టర్.
ఆ, ఆ. నేనే పాస్టర్నమ్మా. నా ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి నువ్వు ఏ పాస్టర్ దగ్గర నాకు ఆ, ఎవరు చెప్పారు?
నువ్వు పాస్టర్ అయితే నువ్వు ఇట్లా మాట్లాడవు అసలు. నువ్వు కరెక్ట్ గా పాస్టర్ అయితే నువ్వు మాట్లాడవు.
సరేనమ్మా, నేను ఒక ఇంకొక మాట అడుగుతాను. భర్త బతికుండగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకోవడం తప్ప రైటా?
అది నువ్వు అట్లా మాట్లాడకన్నా నరకం వెళ్తావు.
ఎందుకమ్మా?
ఆ నోటెంట నీ మాట రావద్దు.
సరే, ఇప్పుడు యేసు తండ్రి, ఒక నిమిషం అమ్మ, నన్ను నన్ను చెప్పని.
నువ్వు ఆ మాటనే మాట్లాడక అసలు. నువ్వు కాదన్నా, నీకు ఇష్టం లేకుండా నువ్వు మా- నువ్వు నువ్వు అసలు దేవుణ్ణి నమ్మకు, నీకు ఇష్టం లేకపోతే.
యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళేనా? నేను నేను అదేనమ్మా, మిమ్మల్ని నమ్మద్దనే చెప్ మీరు ఎలా అయితే మమ్మల్ని దే- యేసు నమ్మమని మీరు చెప్తున్నా, నేను నమ్మద్దని చెప్తున్నా.
కానీ ఆ మాట అయితే అనకు.
యేసు తండ్రి మేరీ భర్త ఒకళ్ళ అని అడిగా, ఇంతవరకు నాకు ఎవరు సమాధానం చెప్పలేదు.
నేను నిన్ను నమ్మమని నిన్ను నమ్మ నిన్ను నమ్మమని నిన్ను నమ్మమని నేను అననే అనలే.
ఆ,
నమ్మినోళ్ళని అట్లా చెప్పకుండ్రి. వాళ్ళు వాళ్ళు ప- పరిశుద్ధ మార్గం వెళ్తురు వాళ్ళు దొంగ.
అమ్మ నేను అడిగింది అది కాదమ్మా. ఇప్పుడు మేరీ గొప్ప స్త్రీ అనుకో, ఒక నిమిషం అమ్మా, మేరీ గొప్ప స్త్రీ అనుకో, మరి మేరీ భర్త యేసు తండ్రి ఒకళ్ళే అయి ఉండాలి కదా, వేరు వేరు ఉన్నారేంటి ఇక్కడ మరి?
ఆ, ఎంత అయినాయో నలభై ఎనిమిది. ఉమ్, అదే. వేరు వేరు కాదన్నా.
ఆ మేరీ భర్త ఎవరు, యేసు తండ్రి ఎవరమ్మా?
ఇప్పుడు ఆ దేవుణ్ణి నమ్ము. ఇప్పుడు ఆ దేవుడు సత్యదేవుడు కాకపోవచ్చు, కానే కా- కా- ఆ, కానే కాడనుకుందాం.
అమ్మ నేను అడిగింది చెప్పమ్మా, యేసు తండ్రి ఎవరు, మేరీ భర్త ఎవరు?
ఒక నిమిషం ఆగు. కాకపోవచ్చు, కానీ ఆ గ్రంథంను ఆ గ్రంథంను ఆ గ్రంథంను పట్టుకున్నోళ్ళు నిజంగా బతుకుతారు, నిత్య జీవంతో బతుకుతారు.
నాకు స్ట్రైట్ గా సమాధానం చెప్పమ్మ. అమ్మ కాదు, ఒక నిమిషం. మీ భర్త, ఒక్క నిమిషం అమ్మ, అమ్మ అమ్మ నా ప్రశ్న నన్ను కంప్లీట్ అయిన తర్వాత నువ్వు మాట్లాడు. నీ భర్త నీ పిల్లల తండ్రి ఒకళ్ళేనా కాదా?
ఉం. ఒకడు కాకపోతే పది మంది.
నీ
నువ్వు ఒక్కనివా కాదా?
ఆ, అదేనమ్మా ఒక్కళ్ళే.
నువ్వు ఆ, నువ్వెట్లా నువ్వెట్లా అన్నా?
మా త నేను చెప్తానేనమ్మా, మా తండ్రి మా అమ్మగారు, మా ఒక్క నిమిషం, మా తండ్రి మా అమ్మగారు భర్త ఒకళ్ళేనమ్మా.
జర ఆగు. ఆ యేసు ప్రభు గురించి అంత తప్పు తప్పుగా మాట్లాడుతుర్రు వీళ్ళు.
తప్పు కాదమ్మా, మేరీ భర్త యేసు తండ్రి ఎవరని అడిగా.
ఉం.
మా నాన్నగారు మా అమ్మగారు భర్త ఒకళ్ళే, మా నాన్నగారు మా అమ్మ మా అమ్మగారు భర్త ఒకళ్ళే.
కాదన్నా. ఓ
మరి మేరీ తండ్రి యేసు మొగుడు ఎవరు?
అట్లా కాదన్నా.
యేసు మొగుడు, యేసుకు తండ్రి మేరీ మొగుడు ఎవరు? మరి ఇక్కడ తేడా వచ్చింది కదా, అది నా అబ్జెక్షన్.
అన్నా ఇదిగో, అది అది నీకు అనవసరం. అది ఎవరన్నా కానీ నువ్వు నమ్మకు, నువ్వు నమ్మకు, నువ్వు సైలెంట్ ఉండన్నా.
ఎందుకు అంటే వ్యభిచారం వల్ల పుట్టినోడిని తీసుకొచ్చి దేవుడని మా హిందువులందరికీ ప్రచారం చేస్తున్నారు కదా పాస్టర్లు, అది అబ్జెక్షన్ వచ్చింది నాకు.
నీకు ఎందుకన్నా? ఇప్పుడు ఆ గ్రంథం పట్టుకున్నోళ్ళు ఆ గంధం పట్టుకున్నోళ్ళు వ్యభిచారులు ఎంతో మంది, అంత దొంగలు లంగలు సర్వం మారిరన్నా.
ఆ? ఆ, ఆ, ఆ. అమెరికా అంతా వ్యభిచారమే నడుస్తుందమ్మా, అమెరికా అంతా మందు తాగేవాళ్ళు.
అది తప్ప.
మరి అసలు అక్కడ అక్కడ ఏసి ఏం చేస్తున్నాడమ్మా? ఆస్ట్రేలియా జ- ఆస్ట్రేలియా రష్యా ఇటు పోతే అంతా క్రిస్టియన్స్ అక్కడ, మరి వాళ్ళందరూ బయట తాగుబోతులు వ్యభిచారులు.
ఆ, మ్, ఆ, మరి అక్కడ కొట్లాడచ్చు కదా, యేసుదేవుడు దేవుడు కాదని అట్లా మాట్లాడొచ్చు కదా.
ఆ మరి అక్కడ ఏసు ఎందుకు పోయి- అక్కడ ఎందుకు ఏసు కాపాడలేకపోతున్నాడు? ఆ?
అట్లా కాదన్నా, ఇప్పుడు మన మన ఇండియాలోనే మనం కొట్లాడుతున్నాం, మరి అక్కడ ఎందుకు కొట్లాడరు యేసు ప్రభు దేవుడు కాదని? అ- అటు ఇంకెందుకు వేరే దేవుడు,
అసలు దేవుడు కాదని చెప్తా అమ్మా, నేను ఒక్క మాట చెప్తున్నా, యేసు పుట్టిన ఇజ్రాయెల్ దేశంలో యేసుని దేవుడు అని నమ్మరు, వాడు ఒక వ్యభిచార పుత్రుడు అని నమ్ముతారు ఇజ్రాయెల్ దేశంలో.
అటు వేరే దేవుళ్ళు ఎందుకు లేవన్నా?
యేసుని తెలుసా నీకు? యేసు పుట్టిన ఇజ్రాయెల్ దేశంలోనే యేసు వ్యభిచార పుత్రుడు అని చెప్పి డిక్లేర్ చేసింది ఆ ప్రభుత్వం.
అది పాపమన్నా నీకు అట్లా మాట్లాడక అసలు.
అయ్యో నేను చేసింది కాదు కదమ్మా నాకు పాపం తగలటానికి.
అది అట్లా మాట్లాడనే మా ఇగో అన్న, ఇగో నీకు ఇష్టం లేక ఇప్పుడు
ఏ- యేసు తల్లి నమ్మలేదు, యేసు తమ్ముళ్ళు నమ్మలేదు, ఎవరు నమ్మలా యేసుని? ఇజ్రాయెల్ దేశమే నమ్మలే యేసుని.
యేసుకు అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవ్వడు లేడు. మనమే బిడ్డలం, మనమే బంధువులం, ఆయనకు మనమే స్నేహితులము, ఆయనకు ఎవ్వడును లేడు.
మరి ఎక్కడి నుంచి ఎలా పుట్టాడు ఆయన?
అర్థమైందా? ఏ ఇది ఎట్లా పుట్టిండంటే నువ్వు బైబుల్ చూడన్నా, నేనేం చెప్తా నీకు, నువ్వు బైబుల్ చూడు.
కాదమ్మా, మేరీ అనే ఆడ స్త్రీకి పుట్టాడా, భూమిలోంచి ఆదాంలాగా పుట్టాడా?
ఇప్పుడు అన్న ఒకటి వింటావా, మన పచ్చకామీళ్ళు ఉన్నోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది.
ఆ కాదమ్మా, ఇప్పుడు నిజంగా యేసు అంత గొప్పోడైతే ఆదాంలాగా దేవుడు దేవుడు తయారు చేసి మట్టిలోంచి సృష్టించాలి ఆదాం.
మనము అట్లా
ఆదాం పరిశుద్ధుడు బైబిల్ ప్రకారం. యేసు పరిశుద్ధుడు ఎలా అవుతాడు?
ఆదామును చేసింది దేవుడే కదన్నా, ఆదాం పరిశుద్ధుడు ఎట్లయితాడన్నా?
మరి అదే ఆదాం పరిశుద్ధుడు గొప్పోడు, ఆదాం పరిశుద్ధుడమ్మా. ఆయన ఏ- ఏ స్త్రీ నుంచి కూడా ఆయన జన్మించలేదు. మరి యేసు స్త్రీ నుంచే జన్మించాడు. మరి ఆదాం జన్మించలేదు కదా, ఆయన గొప్పోడు ఆదాం కంటే కూడా.
అది ఏ- ఆయన అట్లా
ఆ యేసు కంటే ఆదామే గొప్పోడు.
మరి ఆదామును పూజించు నువ్వు, ఇంకా వేరే దేవుణ్ణి పూజించక ఆదామును పూజించు.
అమ్మా ఒక్కటి ఆలోచించండి, యేసు అనే దేవుడు, ఒక్క నిమిషం అమ్మా, మీరు యేసు దేవుడు అంటున్నారు.
ఆహా, నువ్వు ఇప్పుడు ఒకటే మాట ఇక, నువ్వు ఆదామును పూజించన్న, ఎవ్వరిని పూజించక ఆదామును పూజించు.
ఆ, మరి బైబిల్ అది రాయాలి కదా, పాస్టర్లు అదే చెప్పాలి కదా.
ఆ రా, మరి ఎందుకు రాయలేదన్నా?
మరి అది బైబిల్ అదే రాయాలి, పాస్టర్లు అదే చెప్పాలి. యేసు కంటే ఆదాం పరిశుద్ధుడు అని చెప్పి మీ పాస్టర్లు చెప్పాలి.
నువ్వు నమ్మక నువ్వు అన్నా నీకు ఇష్టం లేకపోతే అయినా ఒక్క లంగ అనుకుంటే ఒక దొంగ అనుకుంటే నువ్వు మానేయి, నువ్వు మానేయి.
కాదమ్మా, అందరి మనుషులు ఒక్క మాటను, అందరు మనుషుల్లాగా అందరు మనుషుల్లాగా ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి దేవుడు ఎలా పుడతాడమ్మా? నువ్వు ఆలోచించు. ఎలా పరిశుద్ధుడై ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి పుట్టినోడు పరిశుద్ధుడైతాడా?
నాకు అర్థం అట్లా మాట్లాడకన్నా తప్పన్నా
మట్టిలోంచి దేవుడు స్వయంగా తన చేతులతో తయారు చేసినోడు పరిశుద్ధుడైతాడా? దేవుడు స్వయంగా ఆదామును తన చేతులతో చేశాడు, ఆయన పరిశుద్ధుడు.
అన్నా అట్లా
ఉచ్చబోసుకుంటే ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి నీలాగా నాలాగా పుట్టినోడు పరిశుద్ధుడు ఎట్లయితాడు? గొప్పడు ఎట్లయితాడు?
ఇక అది నువ్వు తెలుసుకో అన్నా, కానీ నువ్వు మాట్లాడక అట్లా అన్న మాట్లాడద్దన్న, మనకి ఇష్టం లేకపోతే ఇప్పుడు ఆహా, ఇప్పుడు ఒక నిమిషం ఆగన్నా, మనకు ఇప్పుడు
అమ్మ నేను మాట్లాడిన ఒక్కదానికి నువ్వు సమాధానం చెప్పావా? ఆ, ఆదాం గొప్పడు యేసు గొప్పడు అంటే నువ్వు దానికి సమాధానం చెప్పలేకపోయావు.
ఇప్పుడు మనకన్నా మనుషులు మనుషులమే మనుషుల మీద కోపం పెట్టుకుంటాము, కోపం ఉన్న వాళ్ళని ఇష్టమున
ఉం. యేసు కూడా మనిషేనమ్మా, ఉచ్చబోసుకునే దాంట్లో నుంచి కూడా యేసు పుట్టాడు. ఆదాం అలా పుట్టలేదు. నేను చెప్తున్నాను, అర్థం చేసుకోవట్లా.
ఆదాము నోలు చేసిర్రు మరి
దేవుడు స్వయంగా తన చేతులతో చేశాడు తన స్వరూపం చప్పున.
ఏ దేవుడన్నా?
యెహోవా.
యెహోవానా?
మరి యేసుని ఎవరు చేశారు?
సరే మరి యేసు యెహోవానే నమ్ము, నువ్వు యెహోవాను పూజించు మరి.
నేను అదే చెప్తున్నా, మీరు కూడా యెహోవానే పూజించండి, ఆయనే దేవుడు బైబిల్ ప్రకారం.
ఆ అదే మరి యెహోవాను పూజించండి.
ఇప్పుడు అసలు నువ్వు నువ్వు ఒప్పుకున్నావమ్మా, మన ఇంతకుముందు ఈ మాట అంటే సరిపోయేది కదా. నువ్వేమంటున్నావు? యేసే దేవుడు యేసే దేవుడు అంటున్నావు.
ఉమ్, సరే.
నేను నా బా నేను ఇందాక నుంచి అదే చెప్తున్నా, యేసు కాదమ్మా యెహోవానే దేవుడు బైబిల్ ప్రకారం అని చెప్తున్నా.
ఆ సరే ఇప్పుడు యెహోవా అని ఉంటదిగా.
ఆ బాహుబలిలో హీరో ఎవరంటే ప్రభాసు, బైబిల్లో దేవుడు ఎవరంటే యెహోవా.
ఉమ్, సరే యెహోవానే కదా ఇప్పుడు మన ఆదామును చేసింది.
ఆ, అవును.
ఈ ఆదాము ఆదాము నుండే మనం అంత ప్రపంచం అంతా అయినామా, లేకుంటే ఇంకా వేరే దేవుడితోనే అయినామా?
ఆ కాదమ్మా, అసలు అది శుద్ధ తప్పమ్మా. అక్కడికి వెళ్తే మళ్ళీ ఏది తేడా వచ్చేస్తుంది తెలుసా? అసలు ఈ ఒక్క స్త్రీ, సరేనమ్మా, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నా.
ఆ, ఇప్పుడు ఆదామును ఇప్పుడు
ఆదాము అవ్వ భూమి మీద ఇద్దరే ఉంటే మరి కయ్యను భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
ఉమ్,
హేబేలు కయ్యను ఇద్దరు పుట్టారు ఆదాంకి. మరి కయ్యను భార్య ఎక్కడి నుంచి వచ్చింది?
ఉమ్.
కయీను భార్య కూడుక ఈ ఆదాము కూతురే.
మరి వ్యభిచారం అయిపోయింది కదమ్మా, మనంతా వ్యభిచార పుత్రులం అయిపోతాం.
వ్యభిచారం వ్యభిచార వృత్తుడు అంట అన్న.
చెల్లిని పెళ్లి చే- అన్నా చెల్లెలు పెళ్లి చేసుకుంటే అది వ్యభిచారం అమ్మా.
ఆయన దేశ దిమ్మర అయ్యిండు అన్న, దేశ దిమ్మర అయ్యిండు. ఇలా చెల్లని తెలియదు ఆయనకు, చెల్లని తెలియదు, ఆయన వేరే దిక్కడ వెళ్ళిపోయిండు.
కాదమ్మా, ఏ, మీరు చెప్పిన రెఫరెన్స్ కాదమ్మా. చెల్లెని తెలవదేంది? అదేంటి అసలు భూమి మీద ఎవడు లేకపోతే ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వాడికి తెలియదు ఆ మాత్రం. ఆ?
అది కాదన్నా, ఇప్పుడు దేశ దిమ్మరి
కాదు కాదమ్మా, దేశ దిమ్మరంటే భూమి మీద ఎవరు లేరు కదా ఇప్పుడు.
నువ్వు అన్న సరే సరే, మరి ఇప్పుడు ఇప్పుడు నువ్వు అన్నదే కరెక్ట్ అన్న, ఇప్పుడు నువ్వు అన్నదే కరెక్ట్.
ఒక నిమిషం అమ్మా, నేను చెప్పేది విను. అవ్వ ఆదాం భూమి మీద ఉన్నప్పుడు, ఏదెను తోటలో ఉన్నప్పుడు యెహోవా వీళ్ళిద్దరిని బయటికి పంపించేస్తాడు.
ఉమ్,
నా తోలు బట్టలు ఇచ్చి బయటకు వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ, నేను ఇంతకు ముందు చెప్పుంటాడు కదా, నేను యెహోవా రే యెహోవా నేను తోటలో పనిచేశాను రా, తోటమాలిగా పనిచేశాను, దాంట్లో కాయలు పూలన్నీ అమ్ముకున్నాను నేను, అందుకే నేను ఒక పండు తిన్నాను, యెహోవా నన్ను బయటికి పంపించాను కయ్యని హేబెల్తో చెప్పుంటాడు కదా.
ఉమ్,
భూమి మీద ఎవరు మనుషులు లేరురా, మన ఇద్దరమే అని చెప్పుంటాడు కదా. మరి అక్కడ ఆడదొచ్చినప్పుడు ఆడదాన్ని అడుగుతాడు కదా కయీను, మీ అమ్మ ఎవరని అడుగుతారు కదా. అవినప్పుడు మా అమ్మ ఆదాం అవ్వ అని చెప్పుద్ది కదా ఆ పిల్ల.
ఉమ్, ఉమ్.
మరి చెప్పినప్పుడు ఏమే నువ్వు నా సొంత చెల్లెలివే అన్నప్పుడు, మరి సొంత చె ఇప్పుడు వాళ్ళిద్దరు కాపురం చేశారమ్మా. సరే ఆదాం కావకి తెలియకుండా ఉంటుందా?
ఆ,
ఇప్పుడంతా మనంతా వ్యభిచారులమే, మనమంతా వ్యభిచారులం అయిపోతాం, మనంతా సంకర జాతి అయిపోద్ది, మానవ జాతే సంకర జాతి. నువ్వు ఒప్పుకుంటావా?
ఉమ్,
ఏమ్మా మానవ జాతే సంకర జాతి అయిపోయింది, వ్యభిచార జాతి అయిపోయింది మనదంతా. నువ్వు ఒప్పుకుంటావా?
ఉమ్, ఉమ్.
నువ్వు ఒప్పుకుంటే చెప్పు, మనందరం సంకర జాతి, సంకర జాతికి పుట్టావా నువ్వు అంటే ఖచ్చితంగా నేను కూడా ఒప్పుకుంటాను దానికి.
సరే తీ అన్న. ఉమ్,
మీ అమ్మ, మీ నాన్న, మీ పిల్లలు, మీ ఆయన, మీరు మీరు నేను, మా అమ్మ, మా నాన్నగారు, మన అందరం కూడా సంకర జాతి ఎరా అని చెప్పండి, నేను ఖచ్చితంగా నిజమే అని చెప్పి ఒప్పు- ఒప్పుకుంటాను.
ఉమ్.
సంకర జాతి కాదుగా మనం.
సరే తీ అన్న, ఇక నీకు నీ మైండ్ లో ఫిక్స్ అయిపోయింది అది, ఇక నిన్ను ఓలు మార్చరు, ఇక నువ్వు మారు.
కాదమ్మా, నేను మాట్లాడిన దాంట్లో ఒకటి తప్పు ఉంటే నా మీద కేసు పెట్టి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి నువ్వు
ఏ చి, నేనెందుకు పెడతానా నీ పైన?
ఆ, తప్పు మాట్లాడితే నేను మా నేను పాస్టర్ని కాబట్టి ప్రతిదీ బైబిల్ వాక్యం తెలుసు నాకు.
నువ్వు తప్పు మాట్లాడినా నేను పెట్టనన్నా, నువ్వు తప్పు మాట్లాడినా నేను పెట్టా.
ఆ. నువ్వు అన్నా అన్నావమ్మా, నేను నీతో నేను అన్ని నిజాలే చెప్పాను.
ఎందుకు పెడతాన్నా అది? ఉమ్,
నువ్వు అన్నా అన్నందుకు నీకు అన్ని నిజాలే చెప్పా.
ఉమ్.
ఒక్క అబద్ధం చెప్పినా నువ్వు నన్ను అడగచ్చు, ప్రశ్న చేయొచ్చు.
నువ్వు అబద్ధం చెప్పినా నువ్వు నిజం చెప్పినా అన్న నీ మీద నాకేం కోపం లేదు.
అమ్మా ఏం లేదమ్మా, మీ పాస్టర్లు మైండ్ లో నీకు బాగా ట్యూన్ చేసేసారమ్మా.
నేను వీడియో
యేసు దేవుడు, యేసు దేవుడు, యేసు నీ కోసం చచ్చాడు, యేసు నీ పాపాలన్నీ తీసేసాడు అని బాగా ట్యూన్ చేసి నీ మెదడులో విషం ఎక్కిచ్చేశారు.
ఏ అన్నా నాకు
అందుకని మీకు ఎవరు ఏం చెప్పినా నమ్మరమ్మా.
ఏ పాస్టర్ చెప్పింది మేమేం నమ్మమన్నా, అవి చదువుతామన్నా, బైబుల్ చదువుతాం, అందులోనే మనకు కనిపిస్తది.
ఆ సరేనమ్మా, నువ్వెందుకు నువ్వెందుకు యేసుని నమ్ముకున్నావు? ఒక రీజన్ చెప్పు నాకు, నేను తెలుసుకుంటాను.
నేను ఎవరో తీసుకెళ్తే వెళ్ళలేము.
ఉమ్, చెప్పు. నీ
మా తాతలు అప్పటి నుండే ఉన్నారు అన్న దాంట్లో.
మీ సాక్ష్యం తెలిస్తే చెప్పమ్మా ఏమన్నా.
మా మా తాతలు అప్పటి నుండే ఉన్నారు దాంట్లో, మాకు తెలియదు. మేము ఆ పుట్టేసరికి మా తాతలు అప్పటి నుండే ఉన్నారు క్రిస్టియన్ దాంట్లో.
అంటే మీరు అరవై ఆరు పుస్తకాలు నమ్ముతారా, డెబ్బై మూడు పుస్తకాలు? అంటే క్యాథలిక్ ప్రొటెస్టెంట్ ఐడియా ఉందా?
లేదన్న.
అది కూడా తెలియదు.
ఆ.
క్యాథలిక్లు అంటే డెబ్బై మూడు పుస్ ఆ?
సరే తీ అన్న, సరే తీ అన్న, సరే సరే మంచిది.
సరేనమ్మా, ఓకే.
ఉం.
ఉమ్.
గోపి గారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశారా?
చేశానండి. ఫుల్ ఎనర్జీగా ఉన్నాను. <chuckles>
ఓకే, అంటే బ్రేక్ఫాస్ట్కి ఇంకో గొర్రె ఉంది, వరుణ్ అని లేత గొర్రె, గట్టిగా రౌండ్ చేసుకోండి.
అబ్బా! అబ్బా! ఆ! కలపండి.
ఓకే, ఒక్క నిమిషం అండి.
The person you are speaking with has put your call on hold. Please stay.
Hello.
Ex Christians అంటే అది మీరు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ అంటే ఇది పాస్టర్లు చేసిన మోసాలు వాటి గురించి బయట పెట్టి, అంటే క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చాను కాబట్టి ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ పెట్టుకున్నాను.
ఓకే ఓకే అన్న, అయితే నాకు చిన్న డౌట్ ఉండిపోయింది, నేను తప్పుగానట్లేదు.
పర్లేదు చెప్పండి.
అంటే ఇప్పుడు ఎక్స్ క్రిస్టియన్ పెట్టారు కదా, దానికి ఏంటంటే ఇప్పుడు మీరు సనాతన
యాక్చువల్గా ఇది పెట్టింది నేను కాదు, దీనికి ఓనర్ వచ్చేసి మా మా ఎండి రాజు గారు అంటే నేను ఆయన కింద పనిచేస్తుంటాను. రాజు గారు నేను బయటకు వచ్చా కాబట్టి ఇలా పెట్టండి ప్రవీణ్ గారు అని చెప్పి నా దగ్గర నా నా చేత దగ్గర నెంబర్ ఎక్స్ క్రిస్టియన్ పెట్టించారు.
ఏం బయటకు వచ్చారు నీకు అసలు అసలు మీకు తప్పుడు వాక్యం బోధించిన చెత్త పాస్టర్ ఎవరు?
నే నేనే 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 అయ్యగారు. నేనే నేనే. ఆ బైబిల్ అంతా కూడా నేను పది సంవత్సరాలు పెంతెకోస్తులో పాస్టర్‌గా చేసి, బైబిల్‌లో బూతులున్నాయి, సెక్స్ ఉంది, మేరీ అనే ఆమె తప్పు చేసింది అని బాగా నేను అర్థం చేసుకొని దా
ఎవరు? ఉమ్. అంటే ఇప్పుడు అయితే అయితే ఒక పని చేద్దాం. అయితే ఇప్పుడు మీరు హిందువులకు కన్వర్ట్ అయిపోయారు అయితే
ఆ! హ్మ్. అవును.
మరి రాముడు ఎట్లా పుట్టిండో అంటే నాకు తెలియదు, అడుగుతాను మీకు లాగానే పేజీల బుక్లో నెంబర్లు తెలియదు కదా మీకు, నార్మల్గా అడుగుతాను.
హ్మ్. మీ దగ్గర బ రామాయణం ఉందా? మీ దగ్గర రామాయణం ఉందా?
ఆ రామాయణం లేకపోయినా మాకు కొంచెం ఐడియా ఉందిలేండి.
ఆ! సరే. రత్ ఇప్పుడు రామాయణంలో దశరథుడు కుమారుడు రాముడు అని రాసుంది. రాముడు కుమారుడు దశరథుడు అని రాసుంది.
పేరుంటే
ఆ! ఇంకేముంది దాంట్లో కావాల్సిన?
పేరుంటే అయిపోయింది కదా.
ఆ! అయిపోయినట్టే మరి. ఇప్పుడు మీ నాన్నగారి పేరు మీ నాన్న మీ సర్టిఫికేట్‌లో మీ నాన్నగారి పేరు రాసుందయ్యా.
ఒక నిమిషం, ఒక నిమిషం brother brother one second one second one second one six one second దాంట్లోనే ఉంది కదా నీ క్లారిటీగా రామాయణంలో ఉంది కదా, గుర్రాన్ని తీసుకొచ్చి రాముడు.
మరి రాసినప్పుడు మరి అయిపోయిందంటే నేనేం జెప్పాలి? ఆ! ఏముంది? ఏమని? సరే తమ్ముడు. ఇప్పుడు మీ అమ్మగారిని గుర్రం దగ్గరకి తీసురా మరి. నీ మీ అమ్మగారికి గనక తమ్ముడు పుట్టాడనుకో, నేను కూడా రాముడు గుర్రానికి పుట్టాడని నమ్ముతాను. తప్పేముంది దాంట్లో?
మరి మీ అమ్మని కూడా అట్లే పుట్టించుకున్నావా? మీ అమ్మని నువ్వు కూడా అట్లా మీ తమ్ముడు మీ
ఒరేయ్ కాదురా బాబు! నేను అనలేదుగా మీ యేసు గుర్రానికి పుట్టాడంటే అప్పుడు నువ్వు ఆ మాట అనాలి. తప్పు మాట్లాడింది నువ్వు, నేను కాదుగా.
అరే నేను చెప్పే, అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు బ్రదర్?
అరే నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావురా? మీ అమ్మ గుర్రం దగ్గర పడుకోబెట్టు. మీ అమ్మకు తమ్ముడు పుడితే అప్పుడు నేను నేను అనలేదుగా యేసు గుర్రానికి పుట్టాడు అనలేదు కదా!
నువ్వు అట్లే పుట్టావా?
ఆ! ఆ? ఏం మాట్లాడుతున్నావురా?
నువ్వు అట్లే పుట్టావా?
తలకాయిందా దెంగిందా నీకు?
మరి నీకుందా?
ఎర్రిపుక. అరే నువ్వే కదరా రాముడు గుర్రానికి పుట్టాడన్నావు.
అరే అడిగిన దానికి సమాధానం చెప్పు ఫస్ట్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అందుకే అందుకే ఊక నాకు బూతులు వచ్చు.
నువ్వే కదా రాముడు గుర్రానికి పుట్టాడని నువ్వే కదా? ఆ?
చెప్తాను చెప్పు చెప్పేది చెప్పే నీ చెప్పేది నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ.
ఆ, రాముడు గుర్రాన్ని పుట్టాడని నువ్వే కదరా. ఆ రిఫరెన్స్ చూపించి, లేకపోతే మీ అమ్మని నేను దెంగినట్టు అయితే ఆ రిఫరెన్స్ నువ్వు చూపించకపోతే.
అందుకే మీ ఆటలు సాగుతున్నాయి. ఆగాగా వెయిట్ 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 వెయిట్.
ఆ మరి ఎర్రిపుక నోటికొచ్చిన శ్లోకం చదువు, రాముడు గుర్రాన్ని పుట్టాడు శ్లోకం చదవరా.
అందుకే మీ
మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరెవరితో కడుపు చేయించుకుందని నేను నిరూపిస్తా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది లంజాన్ని నిరూపించలేకపోతే నేను ఈరోజు క్రైస్తవ నుంచి బయటకు వచ్చేస్తా.
సార్ ఒక సార్ సార్ ఒక నిమిషం సార్, రాజుగారు ఈయన ఎవరో వచ్చారండి ట్రూ కాల్. ఎవరండి మీరు? ఇది పాస్టర్ పీటర్ పీటర్ పాస్టర్ అండి, ఎవరు?
అయ్యా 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 పీటర్ పాస్టర్ పీటర్ పాస్టర్ అంటారయ్యా నన్ను. ప్రైజ్ the lord అయ్యా.
కాదండి, ఇప్పుడు
మేము అనమండి ప్రైతులు అనమండి.
అయ్యా అయ్యా మీరు అందరూ ఎర్రి పూకులాగా అర్థమవుతుందిలే అయ్యా.
మీరు పాస్టరా అండి?
అవునండి అవునండి.
అయ్యా ఆ ఎర్రి పూకులాగా అంత ఈజీగా అర్థమవుతూనే ఉంది.
ఎందుకయ్యా మా
మీరు అడిగిన వాటికి సమాధానం చెప్పకుండా ఉన్నారు మీరు ఎర్రి పూకులు మీరు.
ఇప్పుడు మీరు పాస్టర్ అయింది, ఇప్పుడు మీరు ఈయన రాముడు సీత గురించి అడగచ్చా అండి క్రైస్తవులు?
కాదండి పాస్టర్ గారు, ఒక చిన్న
అయ్యా
మీ అమ్మ
మాట అండి. రాముడు గుర్రానికి పుట్టాడు అన్నాడండి. నేనన్నా మీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెట్టరా, మీ అమ్మకు తమ్ముడు.
మీరు అట్లే పుట్టినట్టున్నారు లంజడుకులు, అర్థమవుతుందా?
అరే కాదురా, నువ్వు విను ఫస్ట్ విను. అరే లంచోడక ఇను, శాంతి సమాధానంతో మాట్లాడేటప్పుడు వినాలి నువ్వు.
ఏంటంటే ఫస్ట్ నీ అమ్మ తెంగించుకో, అర్థమవుతుందా?
నీ అమ్మ కొత్తని దెంగాని. ఇప్పుడు రాముడు గుర్రానికి పుట్టాడు అన్నాడండి, అంటే నీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెట్టరా, నీ నీ గనక తమ్ముడు పుడితే రాముడు గుర్రానికి పుట్టాడు నువ్వు ఒప్పుకుంటా అన్న.
నీకు మాట మాట్లాడే చేత కాకపోతే గుద్దడం ఉండాలి కానీ. One second one second one one second one second
pastor గారు దీంట్లో ఏమైనా తప్పుందా మీరు చెప్పండి? నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా?
ఎర్రి పూకులు మీరు,
అయ్యా అసలు
ఎవరు?
అర్థమవుతుందా?
బూతులు తిట్టుకోకూడదు అయ్యా, తప్పయ్యా అది.
అడిగిన వాటికి సమాధానం చెప్తే అయిపోతుండే.
అరే కాదురా, అడిగిన దాన్ని చెప్పరా.
నేను బ్రదర్ అని అలాగే
ఇప్పుడు మేరీ మొగుడు పేరు యేసు తండ్రి పేరు చెప్పరా, నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను రా. మేరీ మొగుడు పేరు యేసు తండ్రి పేరు చెప్తే నేను ఓడిపోయాను ఒప్పుకుంటాను రా.
చెప్పేది నువ్వు. ఎర్రి పూకులని ఎర్రి పూకులని అంత పర్టికులర్ గా కామెంట్ లో దెంగించుకుంటున్నారు ఆల్రెడీ.
అరే అడిగిన దాన్ని చెప్పరా పిచ్చి నా కొడకానే. అరే నీ అమ్మ అడిగిన దానికి చెప్పరా లంచోడకాని.
మీరు గుద్ద దెంగించుకుంటున్నారా?
మేరీ తండ్రి పేరు యేసు మొగుడు పేరు చె- అరే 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 యేసు తండ్రి పేరు మేరీ మొగుడు పేరు చెప్పరా,
చెప్పని కొడక చేత కాదు లంజడుకులు మళ్ళా. ఏ అన్నం తినేటోళ్ళు అయితే కరెక్ట్ మాట్లాడాలి,
అయ్యా
పతివ్రతను ఒప్పుకుంటాను నేను.
అర్థమవుతుందా?
క్రై అయ్యా క్రై క్రైస్తవుడా ప్రైజ్ the lord అయ్యా.
మీరు దెంగించుకోండి.
అయ్యా క్రైస్తవుడు ప్రైజ్ the lord అయ్యా. ఏం పేరు అయ్యా నీ పేరు?
ఎర్రిపుగ్గాడండి వాడి పేరు ఎర్రిపుకు.
బాబు అయ్యా సార్ మనం శాంతి సమాధానంతో
జంప్ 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 అయింది ఆగండి.
అవును సార్, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంది? యేసు తండ్రి పేరు మేరీ మొగుడు.
కరెక్టే. వెళ్ళిపోయాడంట
ఆ?
వెళ్ళిపోయాడంటాడు.
ఛీ, నీ అమ్మ ఐదు నిమిషాలు కూడా నిలబడపోతే ఎట్లా అండి? <laughs>
కలపండి మళ్ళీ మళ్ళీ కలపండి, మజా రావట్లా.
కలుపుతున్నాగండి.
కలపండి.